పాప విమోచనం. కుమారనగరంలో విష్ణుభూతి అనేవాడు ఉండేవాడు. ఆయనకు దేవభూతి అని ఒక కొడుకుండేవాడు. అతను చిన్నతనంలోనే ఎంతో సూక్ష్మబుద్ధి కలవాడై నాలుగు వేదాలు ఆరు శాస్త్రాలు చదివాడు. కానీ ఆయన అనేక పాపాలు చేసిన కారణంగా బ్రహ్మరాక్షసి అయిపోయాడు. బ్రహ్మరాక్షసి అయిపోయాక దేవభూతికి జ్ఞానోదయం కలిగింది. పాప విమోచనం కోసం ఒక మంచివాడికి విద్యాదానం చేద్దామని నిశ్చయించుకుని అడవిలో ఉండే ఒక రావి చెట్టు పైన నివాసం ఏర్పరచుకుని రోజు వేదపారాయణ చేయసాగాడు. స్వతహాగా ఎంత పండితుడైనా ప్రస్తుతం బ్రహ్మరాక్షసి కావటం చేత ఆయనలో బ్రహ్మరాక్షసి లక్షణాలు ఉంటూ ఉండేవి. తానుండే రావి చెట్టు కిందికి వచ్చిన జంతువులను విరుచుకుని తింటూ ఉండేవాడు. మనుషులు ఎవరైనా వస్తే వారి విద్యలను పరీక్ష చేస్తూ ఉండేవాడు. వాళ్ళు బెదిరి పారిపోయేవారు. ఆ రావి చెట్టు మీద బ్రహ్మరాక్షసి ఉంటున్నదని చుట్టుపక్కల వారందరికీ తెలిసిపోయింది. దేవభూతి బ్రహ్మరాక్షసి అయిన కొద్ది కాలానికే కుమారనగరానికి ఒక యువకుడు వచ్చాడు. అతని పేరు గోనర్తీయుడు. ఇతను కాశీనివాసి. కాశీలో సకల శాస్త్రాలు చదివి కొత్త విద్యలు నేర్చుకునే ఉద్దేశంతో బయలుదేరి వచ్చాడు. కుమారనగరంలో గల పండితులు అతన్ని పరీక్షించి, నాయనా, మేము నీకన్నా పండితులము కాము. నీకు కొత్త విద్యలు ఏవైనా నేర్పగలవాడు ఇప్పుడీ నగరంలో లేడు. ఆయన బ్రహ్మరాక్షసి రూపంలో అడవిలో రావి చెట్టు మీద ఉన్నాడు అని చెప్పారు. అయితే నేను అక్కడికే పోతాను అన్నాడు గోనర్తీయుడు. నిష్కారణంగా చచ్చిపోతావు, అలాంటి అఘాయిత్యం చెయ్యకు, నీకు ఇప్పుడున్న పాండిత్యం తక్కువ అన్నారు పండితులు. కాని గోనర్దీయుడు వారి మాట వెనక అరణ్య మార్గం పట్టి బయలుదేరి వెళ్ళాడు. అంతులేని అడవిలో అతను కొన్ని రోజులు ప్రయాణం సాగించిన మీదట అతనికి దూరాన వేద పఠనం వినిపించింది. గోనర్దీయుడు సమీపానికి వెళ్ళి రావి చెట్టును చూసి పరమానందం చెంది దాని కింద కూర్చుని బ్రహ్మరాక్షసితో సమంగా తాను కూడా పనస చదవసాగాడు. బ్రహ్మరాక్షసి గభాల్ల గోనర్దీయుడు ముందుకు దూకి, ఎవడవురా నీవు, నాతో సమంగా వేదం చదువుతున్నావా అని హుంకరించాడు. క్షమించండి స్వామి, నేను తమతో పోటీకి రాలేదు. తమ వద్ద కొత్త శాస్త్రాలు నేర్చుకుందామని వచ్చాను. నా పేరు గోనర్దీయుడు, మాది కాశీ అన్నాడు గోనర్దీయుడు వినయంగా. బ్రహ్మరాక్షసికి పరమానందమయ్యింది. అలాగా నాయనా, ఎవరికైనా విద్యాదానం చేసి పాప విమోచనం చేసుకుందామని ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నాను. నీకేమేమి విద్యలు వచ్చునో చెప్పు అన్నది బ్రహ్మరాక్షసి. గోనర్దీయుడు తాను నేర్చిన విద్యలన్నీ చెప్పాడు. నీకు రాని విద్యలు నాకేమీ రావే, ఏం చెయ్యాలి అన్నది బ్రహ్మరాక్షసి. గోనర్దీయుడికి కూడా నిరాశ కలిగింది. కాని అంతలోనే బ్రహ్మరాక్షసి, చూడు నాయనా, నీకు కన్యాదానం చేస్తాను. నీకన్నా యోగ్యుడైన బ్రహ్మచారి దొరకడు. నేను చెప్పినట్టు చేస్తావా అన్నది. గోనర్దీయుడు సరేనన్నాడు.
ఇక్కడికి దక్షిణంగా పోతే జయపురం అనే నగరం వస్తుంది. ఆ నగరాన్ని ఏలే రాజుకు మదయంతి అనే కుమార్తె ఉంది. ఆమె సౌందర్యవతి, విద్యావతి. ఆ పిల్లకు తండ్రి వివాహ ప్రయత్నాలు చేస్తున్నాడు. నేను వెళ్ళి ఆమెను ఆవేశించుతాను. నీవు బయలుదేరి రాగానే ఆమెను విడుస్తాను. అప్పుడు రాజుగారు నీకు మదయంతినిచ్చి పెళ్లి చేస్తారు. నాకు పాప విమోచనం అవుతుంది అన్నది బ్రహ్మరాక్షసి. అక్కడ జయపురంలో మదయంతి తన భర్తను ఎన్నుకునేటందుకు గాను నానా రాజుల చిత్రపటాలు తెప్పించి రాజుగారు తన కుమార్తె కోసం దాసీలను పంపాడు. సరిగ్గా ఆ క్షణంలోనే రాజకుమార్తె బ్రహ్మ బ్రహ్మరాక్షసి పూనటం చేత తన కోసం వచ్చిన దాసీలను ఆమె సునాయాసంగా ఎత్తి దూరంగా విసిరిపారేయటము, వికటాట్టహాసాలు చెయ్యటము సాగించింది. కొద్దిసేపట్లోనే రాజభవనంలో అల్లకల్లోలం బయలుదేరింది. తనను పట్టుకోవటానికి వచ్చిన భటులను మదయంతి ఒక్కొక్క గుద్దుతో చంపేసింది. ఆహారం పంపితే విసిరి కొట్టింది. రాజుగారు నగరంలో ఉన్న భూత వైద్యులందరినీ పిలిపించాడు. వాళ్ళు మంత్రాలు చదివారు, ముగ్గులు వేశారు, ఎన్నో తంత్రాలు చేశారు. కానీ రాజకుమార్తెను సమీపించలేకపోయారు. సాహసించి సమీపించిన వారికి కపాల మోక్షము, కాళ్ళు విరగటము మొదలైన ప్రమాదాలు జరిగాయి. పాపం రాజుగారికి మతిపోయింది. ఆయనకు ఒక్కతే కూతురు. తీరా పెళ్లి చేద్దామని అనుకుంటూ ఉండగా శాపంలాగా ఈ భూతం ఆవేశించింది. ఈ వార్త దేశ దేశాలకు వ్యాప వ్యాపిస్తే ఆమెనెవ్వరూ పెళ్లాడరు. రాజకుమార్తె మదయంతిని ఆవేశించిన భూతాన్ని పారదోలిన వారికి ఆమెనిచ్చి వివాహం చెయ్యటమే కాక రాజ్యాభిషేకం కూడా చేస్తాను అని రాజుగారు చాటింపు వేయించారు. ఈ చాటింపు విని దూరదేశాల నుంచి కూడా భూత వైద్యులు వచ్చి రాజకుమార్తె చేతిలో చావు దెబ్బలు తిన్నారు. అంతకంటే వేరే ప్రయోజనమేమీ లేకపోయింది. ఇంతలో గోనర్దీయుడు జయపురానికి చేరాడు. రాజకుమార్తె స్థితిని గురించి విని రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, తమ కుమార్తెను పీడించే భూతాన్ని నేను వదిలిస్తాను అన్నాడు. ఆ యువకుణ్ణి చూసి రాజుగారు జాలిపడి, వద్దు నాయనా, ఈ పని కొమ్ములు తిరిగిన మాంత్రికులే చెయ్యలేకపోయారు. పసివాడవు, ఈ పని నీ వల్ల కాదు అన్నాడు. గోనర్దీయుడు నవ్వి, నేను వస్తే గాని వెళ్ళని భూతాన్ని ఇంకొకరు వెళ్ళగొట్టగలరా మహారాజా అన్నాడు. రాజుకు ఆ యువకుడిలో గురి కుదిరింది. అతడికి భటులను వెంట ఇచ్చి రాజకుమార్తె ఉండే ప్రాంతానికి పంపాడు. ఒక గదిలో రాజకుమార్తె జుట్టు విరబోసుకుని భయంకరాకారంతో నిలబడి ఉంది. ఆమె గోనర్దీయుణ్ణి చూస్తూనే గోడలు కంపించేలాగా హుంకరించింది. వెంటనే గోనర్దీయుడు చేతులు జోడించి ఈ విధంగా చదివాడు. భూతేంద్ర, తవ శిష్యోహం గోనర్దీయాభిధానక పూర్వోదిత వరం దేహి దేవభూతే నమో నమః.
అంటే భూతరాజా, నేను నీ శిష్యుణ్ణి, నా పేరు గోనర్దీయుడు. ముందు చెప్పిన వరం ప్రసాదించు. దేవభూతికి నా నమస్కారం. గోనర్దీయుడు ఈ విధంగా చదివిన మరుక్షణం మదయంతి ముఖంలో ఉండిన భీకరత్వం అంతా తుడిచివేసినట్టు పోయింది. ఆమె స్పృహ తప్పి అక్కడే కుప్పగా కూలిపోయింది. గోనర్దీయుడి ఆజ్ఞ చొప్పున రాజభటులు, దాసీలు ఆమెను ఒక తల్పం మీదకి చేర్చి సకలోపచారాలు చేశారు. ఆమె ఇన్ని దినాలకు మళ్లీ కొద్దిగా ఆహారం తీసుకొని ఆరంభించి రెండు వారాలలో మామూలు మనిషి అయ్యింది. రాజుగారు చాటింపు వేసిన ప్రకారమే మదయంతిని గోనర్దీయుడికిచ్చి వివాహం చేసి ఆ తర్వాత అతనికి రాజ్యాభిషేకం కూడా చేశారు. తర్వాత అడవిలో రావి చెట్టు మీద వేద పఠనం విన్నవారెవ్వరూ లేరు. దేవభూతి పాప విమోచనం పొంది బ్రహ్మరాక్షస అవతారం చాలించాడు. కథ సమాప్తం. జాతక కథ. తాను తవ్విన గొయ్యి. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో ఆయన వద్ద పింగళుడనే పురోహితుడు ఒకడు ఉండేవాడు. ఆయన శరీర ఛాయ పింగళవర్ణం. ఆయన తల బట్టతల, నోరు బోసినోరు. బోధిసత్వుడు తక్కార్యుడనే యువకుడుగా పింగళుడికి శిష్యుడై విద్యాభ్యాసం చేస్తూ ఉంటున్నాడు. రాజపురోహితుడైన పింగళుడికి ఒక బావమరిది ఉన్నాడు. ఆయన కూడా పింగళవర్ణము, బట్టతల, బోసినోరు కలవాడు. కాని ఆ ఇద్దరికీ బద్ధ వైరం. తన బావమరిదిని ఎలాగైనా నాశనం చేద్దామనే దుర్బుద్ధితో పింగళుడు చాలా యత్నాలు చేశాడు. కాని అవేవీ ఫలించలేదు. చిట్ట చివరకు పింగళుడు తన బావమరిదిని చంపేయటానికి ఒక యుక్తి పన్నాడు. ఆయన రాజుగారి వద్దకు వెళ్ళి, మహాప్రభు, మన కాశీనగరం భారతదేశానికంతటికీ అత్యుత్తమ నగరం. తాము దేశంలోని రాజులందరిలోకి చాలా గొప్పవారు. అలాంటప్పుడు మన కోటలోనే నిర్మాణ లోపం ఉండటం శోచనీయం. మన దక్షిణ ద్వారం నిర్మించటంలో తప్పున్నది. అది మనకు ఎంతో అశుభం. మనకు దానివల్ల దేశంలో ఎంతో అపఖ్యాతి కూడాను. ఆ దోషాన్ని వెంటనే సవరణ చెయ్యాలని నా మనవి అని చెప్పాడు. అందుకుగాను మనమేం చేయాలి అని రాజుగారు పింగళుణ్ణి అడిగాడు. ఆ ద్వారాన్ని ముందు పడగొట్టాలి. తర్వాత శుభప్రదమైన కలప తెచ్చి మరొక ద్వారం తయారు చేయించాలి. అప్పుడు నగర దేవతలకు బలులు జరిపించి శుభముహూర్తాన కొత్త ద్వారాన్ని నిలబెట్టాలి అన్నాడు పింగళుడు. రాజుగారు సమ్మతించాడు. ఆయన ఆజ్ఞతో పింగళుడు దక్షిణ ద్వారాన్ని పడగొట్టించాడు. దాని స్థానంలో ఏర్పరచటానికి గాను కొత్త ద్వారం తయ త్వరగానే తయారయ్యింది కూడా. పింగళుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, కొత్త ద్వారం తయారయ్యింది. అది నిలబెట్టడానికి రేపు దివ్యమైన ముహూర్తం ఉంది. బలి జరిపి ద్వారం నిలబెట్టడానికి తమ అనుమతి ఇవ్వండి అన్నాడు వినయంగా. బలి ఇవ్వడానికి ఏమేమి ఏర్పాట్లు జరగాలి అని రాజు అడిగాడు.
పింగళవర్ణము, బట్టతల, బోసినోరు గల ఒక బ్రాహ్మణ్ణి బలి ఇవ్వవలసి ఉంటుంది మహారాజా. ఈ ద్వారాన్ని సంరక్షించే మహాశక్తులను అలాంటి బ్రాహ్మడి రక్తమాంసాలతో ముందుగా తృప్తిపరచాలి. ఆ తర్వాత అతన్ని అక్కడే పాతిపెట్టి పాతిన చోట కొత్త ద్వారం నిలబెట్టాలి అన్నాడు పింగళుడు. సరే, అలాంటి బ్రాహ్మడి కోసం వెతికి తెప్పించి ద్వారం పెట్టించు అన్నాడు రాజుగారు. తనకు ప్రబల శత్రువైన తన బావమరిదిని హతమార్చటానికి రాజుగారి అనుమతి దొరికింది కదా అని పింగళుడికి పరమానందం కలిగింది. ఆ ఆనందంలో ఆయన ఇంటికి వెళ్ళి తన భార్యతో, ఇదిగో రేపటితో నీ అన్నకు ఆయువు మూడింది, వాణ్ణి కొత్త ద్వారానికి బలి ఇవ్వబోతున్నాను చూసుకో అని నిర్భయంగా ప్రగల్భాలు పలికాడు. మా అన్ననే ఎందుకు బలి ఇవ్వాలి? దానికి రాజుగారు ఎలా ఒప్పుకున్నారు అని పింగళుడి భార్య అడిగింది. ఫలాని వాణ్ణి బలి ఇస్తానని నేను రాజుగారితో చెప్పానా ఏమిటి? పింగళవర్ణము బోసినోరు కల బ్రాహ్మడు బలికి కావాలన్నాను, రాజుగారు సరేనన్నారు. రేపు నేను బయలుదేరి వెళ్ళి మీ అన్నను చూపించి వాడు బలికి పనికి వస్తాడంటాను, ఎవరు కాదంటారు అన్నాడు పింగళుడు. పింగళుడి భార్య తన భర్తతో ఇంకేమీ అనక తన అన్నకు రహస్యంగా జరిగిన విషయమంతా కబురు చేసి ఈ గండం తప్పుకోవాలంటే తెల్లవారేలోపుగా ఊరు దాటి వెళ్ళిపోమని సలహా ఇచ్చింది. తనను చంపటానికి పింగళుడు చేసిన ప్రయత్నమంతా తెలియగానే ఆయన బావమరిది తనలాగే పింగళవర్ణము, బోసినోరు, బట్టతల ఉండేవారిని మరి ఒకరిద్దరిని కూడా కలుపుకుని ఆ రాత్రే నగరం విడిచి వెళ్ళిపోయాడు. మర్నాడు తెల్లవారుతోనే పింగళుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, బలికి కావలసినటువంటి మనిషి ఫలాని చోట ఉంటాడు, వాణ్ణి ఇక్కడికి పిలిపించండి అని చెప్పాడు. వెంటనే రాజుగారు తన భటులను పంపాడు. వారు పింగళుడు చెప్పిన చోటికి వెళ్ళి అక్కడ ఉండే మనిషి ఆ క్రితం రాత్రే దేశం విడిచి వెళ్ళిపోయినట్లు తెలుసుకుని ఆ విషయం రాజుగారికి నివేదించడానికి తిరిగి వచ్చారు. భటులు చెప్పిన సంగతి వినగానే రాజుగారు, అరెరే, ఇప్పుడేం చేసేటట్టు? అలాంటి లక్షణాలు గల బ్రాహ్మణ్ణి ఎలాగైనా సంపాదించి తీరాలి అన్నాడు. దానికి మంత్రులు, ఇదేమంత పెద్ద సమస్య మహారాజా? మన పురోహితుడిలో అవసరమైన లక్షణాలన్నీ ఉన్నాయి గదా, ఆయననే బలి ఇప్పించండి అని రాజుకు సలహా ఇచ్చారు. అలాగే చేయవచ్చు గాని నాకు పురోహితుడు లేకుండా పోతే ఎలా? అందుకు తగినవాడు మరెవడైనా ఉన్నాడా? ఆ సంగతి ముందు ఆలోచించండి అని రాజు మంత్రులను అడిగాడు. మన పురోహితుడి వద్ద తక్కారియుడనే శిష్యుడున్నాడు. అతను గురువు కన్నా కూడా తెలివిగలవాడని పేరు పడ్డాడు. అతన్ని తమరు పురోహితుడిగా పెట్టుకోవచ్చు అని మంత్రులు చెప్పారు. వెంటనే రాజుగారు తక్కారియుణ్ణి పిలిపించి, నిన్ను ఇక నుంచి నా పురోహితుణ్ణిగా నియమిస్తున్నాను. నువ్వు ఈ పింగళుణ్ణి శాస్త్రోక్తంగా బలి ఇచ్చి పాతి పెట్టించి ఆయన మీదుగా ద్వారం పెట్టించు అని ఆజ్ఞాపించాడు.
తక్కార్యుడు దక్షిణ ద్వారం వద్దకు బయలుదేరి వెళ్ళాడు. పింగళుణ్ణి యజ్ఞపశువులాగా అలంకరించి కాళ్ళు చేతులు బంధించి కొత్త ద్వారం వద్దకు చేరవేశారు. బలి జరిపే నిమిత్తమై ద్వారం ఏర్పాటు కావలసిన చోట ఒక లోతైన గొయ్యి తవ్వి ఉంది. ఆ గోతిలోకి గురు శిష్యులిద్దరూ ప్రవేశించారు. పింగళుడు వలవల ఏడుస్తూ, ఒరే శిష్య, ఇంకొకరి కోసం తవ్విన గోతిలో నేనే ప్రవేశించాను గదరా అన్నాడు. స్వామి, అధిక ప్రసంగికి ఎప్పుడో ఒకప్పుడు ఆపద తప్పదు. మీరేమీ విచారించకండి. నేను రాజుగారి వద్దకు వెళ్ళి సరి అయిన ముహూర్తం అర్ధరాత్రి దాకా లేదని చెబుతాను. ఆ తరువాత ఏదో ఒక ఉపాయం చేసి మీ ప్రాణాలు కాపాడుతాను అన్నాడు తక్కార్యుడు. అతను ఆ ప్రకారమే బలికి ముహూర్తం అర్ధరాత్రికి మార్పించాడు. ఆ రాత్రి చీకటిలో అతను పింగళుణ్ణి పారిపొమ్మని ఒక చచ్చిన మేకను తెచ్చి గోతిలో పూడ్పించేసి తెల్లవారేలోగా అక్కడ కొత్త ద్వారం ప్రతిష్ఠ చేయించాడు. కథ సమాప్తం. బేతాళ కథ. గర్భశత్రువులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వచ్చి శవాన్ని దింపి భుజాన వేసుకుని మౌనంగా మళ్లీ శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఇంకొకరి కోసం శ్రమపడటంలో ఆశ్చర్యం ఏమీ లేదని చెప్పవచ్చు. ఎందుచేతనంటే పూర్వం మణిమంతుడనేవాడు తన గర్భశత్రువైన ప్రదీపుడి కోసం మూడు మాసాల పాటు అహోరాత్రాలు శ్రమపడ్డాడు. వారి కథను చెబుతాను విను అంటూ ఈ కింది కథ చెప్పాడు. పూర్వం అంగదేశానికి విదేహ దేశానికి మధ్య ప్రబలమైన శత్రుత్వం ఉండేది. రెండు దేశాల మధ్య ఎడతెగక యుద్ధాలు సాగుతూ ఉండేవి. ఇలా జరిగిన ఒక భయంకరమైన యుద్ధంలో విదేహ పూర్తిగా ఓడిపోయి అంగరాజుకు వశమైపోయింది. విదేహ రాజకుటుంబం దేశాంతరాలు పట్టిపోయింది. అంగరాజు కింద సేనాపతిగా ఉండిన మణిమంతుడు విదేహకు రాజుగాను అంగరాజుకు సామంతుడుగాను పట్టం కట్టుకున్నాడు. యుద్ధంలో విదేహ దేశపు సేనాపతి వీరమరణం పొందాడు. ఆయన కుమారుడు ప్రదీపుడనేవాడు సమీపంలో ఉండిన ఎడారిలో గల కొండలలో తలదాచుకున్నాడు. ప్రదీపుడితో పాటు మరికొందరు క్షత్రియ యువకులు కూడా కొండలలో తమ నివాసం ఏర్పాటు చేసుకుని తమ దేశాన్ని విముక్తం చేయటానికి ప్రాణాలను ధారపోస్తామని ప్రతిజ్ఞ చేశారు. వారు ప్రదీపుణ్ణి తమ నాయకుడుగా ఎన్నుకున్నారు. కానీ మణిమంతుణ్ణి యుద్ధంలో జయించే అవకాశాలు వారికి లేవు. వారి వద్ద కత్తులు తప్ప వేరే ఆయుధాలు లేవు. యువకులందరూ కలిసి పది పదిహేను మందికి మించరు. అటువంటి సందర్భంలో మణిమంతుణ్ణి జయించటం మాటలా? మణిమంతుడికి చతురంగ బలాలున్నాయి, అంతులేని ఆయుధాలున్నాయి. మనకు సైన్యం లేదని, ఆయుధాలు లేవని చేతులు కట్టు కూర్చుంటే మన ప్రతిజ్ఞ నెరవేరదు.
ధర్మయుద్ధం చేయలేకపోతే అధర్మయుద్ధమైనా చేసి మనం శత్రువును నాశనం చెయ్యాలి అని ప్రదీపుడు తన మిత్రులను హెచ్చరించాడు. అతని నాయకత్వం కింద యువకులు అధర్మయుద్ధం ప్రారంభించారు. అంగకు విదేహకు మధ్య బిడారులు వస్తూ పోతూ ఉండేవి. ప్రదీపుడి ముఠా వాళ్ళు వాటిని కొల్లగొట్టేవారు. ఎడారి మధ్య కొండలలో ఉండే ఆ యువకులు ఆహారం సంపాదించటానికి ఇంతకన్నా మరొక మార్గం కూడా లేదు. వాళ్ళు చీకటి రాత్రులప్పుడు విదేహ నగరం ప్రవేశించి మణిమంతుడి తాలూకు మనుషులెవరైనా చిక్కితే హత్య చేస్తూ ఉండేవారు. ఒక రాత్రి ఈ విధంగా వారు మణిమంతుడి కుమారులిద్దరినీ చంపేశారు. ప్రదీపుడి ముఠావాళ్లు చేసే దారుణ కృత్యాలను మణిమంతుడు ఇంతవరకు చూసి చూడనట్టు ఊరుకున్నాడు. తాము చేసే పని అతి నీచమైనదని వారికే తెలిసి వస్తుందని అతను నమ్మాడు. కానీ వారు తన కుమారులను అధర్మంగా పిరికి పందలల్లే చంపేసేసరికి ఆయనకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. మణిమంతుడు తన కింద ఉండే సర్దార్లలో సమర్థుడైన వాణ్ణి పిలిచి, ఏమోయ్, నీవు కొంత బలాన్ని వెంటబెట్టుకు వెళ్ళి కొండలలో ఉండే ముఠాను హతమార్చి తిరిగిరా. ఒక్క ప్రదీపుణ్ణి మటుకు ఎట్టి పరిస్థితిలోనూ చంపవద్దు. జన నష్టం జరిగినా సరే అతన్ని ప్రాణాలతో పట్టి తీసుకురా అని హెచ్చరించాడు. సర్దారు ఆ ప్రకారమే ఒక వంద మంది సైనికులను వెంటబెట్టుకుని ప్రదీపుడి ముఠా ఉండే కొండలకేసి బయలుదేరాడు. అతి కష్టం మీద ఆ సైనికులు ప్రదీపుడి ముఠా ఉండే రహస్య ప్రాంతం కనిపెట్టి చుట్టుముట్టేశారు. ఇది ఆఖరి పోరాటం, ప్రాణాలకు తెగించి పోరాడండి, శత్రువులకు మాత్రం లొంగకండి అని ప్రదీపుడు తన అనుచరులను హెచ్చరించాడు. వాళ్ళు కూడా ఒక్కొక్కడు పది మంది పెట్టుగా పోరాడి మణిమంతుడు పంపిన సైనికులలో సగానికి పైగా హతమార్చి చివరకు తాము చనిపోయారు. ప్రదీపుడు ఒక్కడే మిగిలాడు. కానీ అతన్ని ప్రాణాలతో పట్టుకోవటం సర్దారుకు చాలా శ్రమ అయ్యింది. అతను అసలే గొప్ప వీరుడు, ఆ పైన ప్రాణాలకు తెగించి ఉన్నాడు. చివరకు సర్దారు వెనకపాటున ప్రదీపుడి తలపై బలంగా కొట్టి స్పృహ తప్పి పడిపోయేలాగా చేశాడు. ఆ రాత్రే ప్రదీపుణ్ణి మణిమంతుడి వద్దకు చేర్చారు. అతను చావలేదన్న మాటే కాని చాలా అపాయ స్థితిలో ఉన్నాడు. రాజవైద్యుడు అతన్ని పరీక్ష చేసి బతకడం కష్టమని చెప్పాడు. అలా కాదు, ఈ కుర్రవాడు బతికి తీరాలి, నీ శక్తి యావత్తు వినియోగపరిచి అతన్ని ప్రాణాన్ని కాపాడు అన్నాడు మణిమంతుడు. వైద్యుడు అహోరాత్రాలు రోగి పక్కనే ఉండి చికిత్స చేశాడు. వారం రోజుల పాటు ప్రదీపుడికి స్పృహే లేదు. ఆ తర్వాత మరి మూడు వారాల పాటు స్పృహ వచ్చినట్టే వచ్చి మళ్ళీ పోతూ ఉండేది. ఒక నెల గడిచాక ఇక భయం లేదు, ఈ కుర్రవాడు మళ్ళీ బతుకుతాడు అని రాజవైద్యుడు మణిమంతుడికి ధైర్యం చెప్పాడు. ఒక నెల రోజులు వైద్యుడికి గాని మణిమంతుడికి గాని నిద్రాహారాలు లేవు. ప్రదీపుడు బతుకుతాడనగానే మణిమంతుడి ఆనందానికి మేరలేదు. స్పృహ తెలిసి మణిమంతుడిని గుర్తుపట్టగానే ప్రదీపుడు ఆశ్చర్యపోయి, మీరా అన్నాడు. అవునాయనా, నేనే. నీకేమీ భయం లేదు. నువ్వు తిరిగి కోలుకోవటానికి నేను ఎంత త్యాగమైనా చేస్తాను అన్నాడు మణిమంతుడు. ఇందులో అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుచేతనంటే మణిమంతుడు ఎప్పుడూ ప్రదీపుడి పక్క వద్దనే ఉండి అతనికి కావలసిన పరిచర్యలన్నీ చేసేవాడు. తన చేత్తోనే అతనికి ఆహారం పెట్టేవాడు. ప్రదీపుడికి స్వస్థత చేకూరడానికి వైద్యం కన్నా కూడా మణిమంతుడి ఉపచారాలే ఎక్కువగా తోడ్పడ్డాయి. ప్రదీపుడు నడక దగ్గర నుంచి మళ్లీ నేర్చుకోవాల్సి వచ్చింది. మణిమంతుడు అతన్ని పట్టుకుని ప్రతిరోజు తోటలో నడిపించేవాడు. పట్టుకోకుండా నడిచే స్థితికి వచ్చినాక ఒకనాడు మణిమంతుడు, గెంతగలవా నాయనా అన్నాడు. ప్రదీపుడు ప్రయత్నించాడు కానీ గెంతలేకపోయాడు. మూడు నెలలు గడిచాయి. రోజు అడుగుతున్నట్టే మణిమంతుడు ప్రదీపుణ్ణి గెంతగలవా నాయనా అని అడిగాడు. ఓ అంటూ ప్రదీపుడు కొంత దూరం పరిగెత్తి చాలా దూరం గెంతాడు. భేష్, నువ్వెక్కడే ఉండు, నేనిప్పుడే వస్తాను అంటూ మణిమంతుడు భవనంలోకి వెళ్ళిపోయాడు. ఆయన ఉద్దేశమేమిటో తెలియక ప్రదీపుడు ఆశ్చర్యపడుతూ అక్కడే నిలబడ్డాడు. కొద్దిసేపట్లోనే మణిమంతుడు తిరిగి వచ్చాడు. ఆయన చేతిలో రెండు కత్తులున్నాయి. ఇవి దేనికి అన్నాడు ప్రదీపుడు. మనిద్దరము ద్వంద్వయుద్ధం చేయటానికి అన్నాడు మణిమంతుడు. ఆయన కళ్ళు చింత నిప్పుల్లాగా ఉన్నాయి. ద్వంద్వయుద్ధమా? దేనికి అన్నాడు ప్రదీపుడు. నువ్వు నా గర్భశత్రువువు. నా కొడుకులిద్దరినీ చాటుగా చంపావు. నేను నిన్ను ధర్మయుద్ధంలో చంపుతాను. ఈ అవకాశం కోసమే నిన్ను మృత్యువు నోటి నుంచి కాపాడాను. ఇప్పుడు నా పగ తీర్చుకునే అవకాశం వచ్చింది అన్నాడు మణిమంతుడు. ఆయన అందించిన కత్తిని ప్రదీపుడు నిరాకరించి తల వంచుకు నిలబడ్డాడు. కత్తి తీసుకో. ఇదివరకల్లా పిరికి పందలాగా యుద్ధం చేశావు. కనీసం వీరుడులాగా చచ్చిపో. నాతో యుద్ధం చెయ్యక నువ్వు తప్పించుకోలేవు అంటూ మణిమంతుడు అతని చేతిలో కత్తి పెట్టాడు. ప్రదీపుడికి మతి మతిలో లేదు. మణిమంతుడు కత్తి ఎత్తి తన పైకి వచ్చినప్పుడు అతను అప్రయత్నంగా తన కత్తి ఎత్తి ఆత్మరక్షణ చేసుకున్నాడు. అతను ఆత్మరక్షణ కోసం పోరాడాడు గాని మణిమంతుడిని గాయపరచటం అతనికి ఎంత మాత్రమూ ఇష్టం లేదు. అయినప్పటికీ కొద్దిసేపట్లోనే ప్రదీపుడి కత్తి మణిమంతుడి గుండెను చీల్చేసింది. వెంటనే ప్రదీపుడు తన కత్తిని అవతల పారేసి తండ్రిని కోల్పోయిన పిల్లవాడిలాగా ఏడ్చాడు. మణిమంతుడు చావగానే విదేహ ప్రజలకు చైతన్యం వచ్చినట్టయింది. వారు ప్రదీపుణ్ణి తమ రాజుగా ఎన్నుకుని అంగదేశపు బలాలను తన్ని తరిమారు. ప్రదీపుడు మణిమంతుడి కుటుంబానికి గొప్ప జాగీర్లు ఇచ్చి తన రుణం తీర్చుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొకటే సందేహం. ధైర్యంలోనూ ఔదార్యంలోనూ ఎవరు గొప్పవాడు? తన గర్భశత్రువు ప్రాణాలను కాపాడి ధర్మయుద్ధంలో జయించటానికి ప్రయత్నించిన మణిమంతుడా? అధర్మయుద్ధంలో మణిమంతుడి కొడుకులను హత్య చేసి ధర్మయుద్ధంలో మణిమంతుడితో పోరాడటానికి వెనకాడిన ప్రదీపుడా?
ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. సందేహానికి ఎటువంటి తావు లేదు. ధైర్య పరాక్రమాలలోనూ ఔదార్యంలోనూ కూడా మణిమంతుడి కన్నా ప్రదీపుడే గొప్పవాడు. అతను అధర్మయుద్ధం చేశాడంటే అది దేశభక్తితో మాత్రమే చేశాడు. ధర్మయుద్ధానికి అవకాశం లేని పరిస్థితిలోనే ఆ పని చేశాడు. మణిమంతుడి కన్నా అతను గొప్ప యోధుడని ఆఖరు పోరాటంలో రుజువుగానే అయ్యింది. మణిమంతుడి ఔదార్యం చాలా కపటమైనది. ప్రదీపుణ్ణి ద్వంద్వయుద్ధంలో సులువుగా చంపగలనని అనుకోవటం వల్ల విదేహ దేశ ప్రజలకు తాను ధర్మబుద్ధి కలవాడుగా కనపడాలనే ఉద్దేశంతోనూ ఆయన ప్రతీపుడికి సేవ చేశాడు. అతను తనకన్నా గొప్ప యోధుడే ఉండవచ్చునని మణిమంతుడికి తట్టలేదు. ప్రదీపుడు కూడా మణిమంతుడి ఔదార్యం నిజమైనదనే నమ్మాడు. అది నిజమైన ఔదార్యం కాదని తెలియగానే అతనికి మతిపోయినట్టయింది. అందుచేత మణిమంతుడి కన్నా ప్రదీపుడే అన్ని విధాలా గొప్పవాడు అని విక్రమార్కుడు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.